Welcome to Remix King channel. హిందువులు లక్ష్మీదేవిని ఎంతగా పూజిస్తారో మనందరికీ తెలిసిందే. తమకు ధనం సిద్ధించాలని, అదృష్టం కలగాలని, ఆర్థిక సమస్యలు పోయి ఐశ్వర్యం కలగాలని ఆమెను వారు ప్రార్థిస్తారు. ఈ క్రమంలో కొందరికి కోరుకున్నట్టుగానే ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవిని చాలా మందే పూజిస్తారు. ఆమె గురించి అందరికీ తెలుసు. కానీ లక్ష్మీదేవి అక్క గురించి మీకు తెలుసా? అవును, లక్ష్మీదేవికి అక్క కూడా ఉంది. ఆమె పేరు alaxmi. శ్రీ మహావిష్ణువు ఆమెకు పెళ్లి చేసేందుకు నానా కష్టాలు పడ్డాడట. ఇంతకీ అసలు కథ ఏమిటంటే, దేవతలు రాక్షసులు ఆదిశేషుణ్ణి తాడుగా చేసుకొని మందార పర్వతాన్ని కవ్వంగా చేసుకొని క్షీరసాగరాన్ని మదిస్తారు. అప్పుడు దాంట్లో నుంచి అనేక వస్తువులే కాదు, దేవతలు కూడా ఉద్భవిస్తారు. వారిలో లక్ష్మీదేవి కూడా ఉంటుంది. దీంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకోవడానికి ముందుకు వస్తాడు. అయితే లక్ష్మీదేవి అందుకు నిరాకరిస్తుంది. కారణం అడగ్గా తనకన్నా ముందు పెళ్లి కాని అక్క ఉందని, ఆమెకు పెళ్ళైతేనే తాను పెళ్లి చేసుకుంటానని చెబుతుంది. దీంతో విష్ణువు లక్ష్మీదేవి అక్కైన అలక్ష్మికి పెళ్లి సంబంధం చూస్తాడు. అయితే ఎవ్వరూ ఆమెను పెళ్లి చేసుకోరు. ఎందుకంటే ఆమె ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం నిలవదట, ధనం ఆగదట, పోతూనే ఉంటుంది. మరి అలాంటప్పుడు తెలిసి తెలిసి ఆమెను ఎందుకు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? అయితే వెతగ్గా వెతగ్గా అలక్ష్మికి ఓ వరుడు దొరుకుతాడు. అతడు ఉద్దాలకుడు. ఆయన ఓ మహాముని. అయినా కూడా అలక్ష్మిని పెళ్లి చేసుకుంటాడు. దీంతో కథ సుఖాంతం అవుతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి విష్ణువును ప్రణయమాడుతుంది. అయితే ఉద్దాలకుడితో వెళ్ళిన alaxmi ఆయన ఇంట్లోకి వెళ్లకుండా గుమ్మం వద్దే ఆగిపోతుంది. ఎందుకు అని అడగ్గా తాను శుభ్రంగా ఉన్న ఇంట్లో ఉండనని, మురికిగా అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే ఉంటానని, దుస్తులు కూడా అలాగే ఉండాలని చెబుతుంది. అంటే ఏ ఇంట్లో అయితే మురికిగా అశుభ్రంగా ఉంటుందో అక్కడ alaxmi ఉంటుందట. అంటే ఆ ఇంట్లో డబ్బు నిలవదని అర్థం. అందుకే ఎవరైనా తమ ఇళ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, శుభ్రమైన దుస్తులను వేసుకోవాలి. అప్పుడే లక్ష్మి నిలుస్తుంది. అంతేకాదు, ఇళ్ల గుమ్మాల్లో మిరపకాయలను, నిమ్మకాయలను గుత్తిగా వేలాడదీసి గుమ్మాలకు కడతారు కదా. ఇంటికి వచ్చిన ఆ లక్ష్మికి ఆ ఆహారం అంటే ఇష్టమట. పుల్లగా, వగరుగా, కారంగా ఉండే ఆహారం అంటే ఆమె ఇష్టపడుతుందట. అందుకనే వాటిని గుమ్మాల వద్ద వేలాడదీస్తారు. ఈ క్రమంలో ఒకవేళ alaxmi వస్తే ఆ ఇంట్లోకి వెళ్లకుండా బయటకు పోతుందని అందరూ నమ్ముతారు. అందుకే ఆ వస్తువులను చాలా మంది ఇళ్లకు మాత్రమే కాదు, ఆఫీసులు, షాపుల్లోనూ వేలాడదీస్తారు. ఇక లక్ష్మీదేవిని పూజించేవారు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇంకోటి ఉంది. అదేంటంటే, భక్తులు ఎప్పుడూ తామర పువ్వులో కూర్చున్న లక్ష్మీదేవి ఫోటోనే పూజించాలి. దీంతోనే ధనం లభిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలా కాకుండా గుడ్లగూబ పక్కన ఉన్న లక్ష్మీదేవి ఫోటో లేదా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటోలను అస్సలు పూజించకూడదు. అలా పూజిస్తే నష్టం కలుగుతుందట, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయట. కాబట్టి తామర పువ్వులో కూర్చున్న లక్ష్మీదేవి ఫోటోనే పూజించండి, మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.